చేసిరా?
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు
జ్ఞానుల నాలుక ఆరోగ్య
ఆరోగ్యదాయకము. అంటే ఇక్కడ ఏముంది? జ్ఞానుల నాలుక ఏమవుతుందంట? విను వారికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. వారికి ఏమైనా రోగాలు ఏమైనా ఉంటే ఏమైతాయి? శారీరకమైనవి కాదు, ఉంటాయి రకరకాల రోగాలు ఉంటాయి. అవి ఏమైనా ఉంటే బాగా అవుతారు వీళ్ళ మాటలు వింటే. కానీ మనకెట్లుంటుంది? మంచిగా ఉన్నోళ్ళు ఏం కావాలి? మంచిగా ఉన్నోళ్ళు ఏం కావాలి? మన మాటలు వింటే ఏమైపోవాలి? వాళ్ళు ఖుషి ఖుషిగా వచ్చారు ప్రార్థనకి, వాక్యం విన్నారు, మంచిగానే ఉంది. ఇక పుసుక్కున వాళ్ళు ఏమైపోయారు? ప్రార్థన అయిపోయినాక అక్క దగ్గరికి పోయారు, ఆ అన్న దగ్గరికి పోయారు. కత్తం వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు అదే. నువ్వు వచ్చినావు, ఒంటరిగా వచ్చినావు, పోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతే అయిపోయేది. ఆ సంతోషం నీకు మిగిలేదు ఒక వారం రోజులు. ఇప్పుడు ప్రార్థన అయిందా? ఖుషిగా ఉన్నావా? సంతోషంగా?